తెలంగాణ రాష్ట్ర కేబినెట్ మంత్రివర్గం నుండి శ్రీమతి దనసరి అనసూయ అలియా సీతక్కను తొలగించేలాగా చర్యలు తీసుకోమని, ఆమె పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోమని యాంటీ టెర్రరిజం ఫోరం ఈరోజు రాష్ట్ర గవర్నర్ గారికి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగింది. ఒక బాధ్యత గల మంత్రి పదవిలో ఉన్నటువంటి దనసరి అనసూయ గారు అలియా సీతక్క గారు ఇటీవల కంకేట్ జిల్లా, Chattisgarh లో కంకేట్ జిల్లాలో జరిగినటువంటి ఎన్కౌంటర్లో మృతి చెందినటువంటి మావోయిస్టు నాయకుడు సుధాకర్ అలియా శంకరన్న గ్రామానికి వెళ్ళి నివాళులు అర్పించినటువంటి చర్య ఏదైతుందో ఇది మావోయిస్టులను హీరోలుగా చిత్రీకరించేటువంటి చర్య, మావోయిస్టులపైన పోరాడుతున్నటువంటి భద్రతా బలగాల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేటువంటి చర్య. ఒక రాజ్యాంగపరమైనటువంటి పదవిలో ఉండి రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి ఒక మంత్రి చట్టాలు నిషేధించినటువంటి ఒక సంస్థను సంబంధించినటువంటి దేశ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్నటువంటి వ్యక్తులకు పోయి నివాళులర్పించడం ఏదైతే ఉందో ఇది రాజ్యాంగాన్ని ఉల్లంఘించడమే, అదేవిధంగా చట్టాలను ఉల్లంఘించేటువంటి చర్యగా మనం భావించాల్సి వస్తుంది. ఇటువంటి వ్యక్తులు క్యాబినెట్లో ఉన్నట్టయితే అంతర్గత భద్రతకు సంబంధించినటువంటి విషయాలు, రక్షణకు సంబంధించినటువంటి విషయాలు, శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అనేక విషయాలు, ప్రభుత్వంలో ఉన్న ఉన్నటువంటి అనేక అంతర్గత విషయాలు క్యాబినెట్లో చర్చకు వస్తాయి. ఇటువంటి ఒక మావోయిస్టు సానుభూతి పరురాలు, గతంలో ఆమె చరిత్ర కూడా నక్సలైట్గా పనిచేసి వచ్చినటువంటి విషయం మనందరికీ తెలుసు. అయినా మారి జనజీవన స్రవంతిలో కలిసి రాజకీయ క్షేత్రంలో అడుగుపెట్టినప్పటికీ ఈరోజు కూడా మావోయిస్టు సానుభూతి పరురాలుగా ఉంటున్నటువంటి ఒక వ్యక్తి క్యాబినెట్ మంత్రి హోదాలో ఉండడం కారణంగా ప్రభుత్వ రక్షణకు సంబంధించినటువంటి అంతర్గత సమాచారం గోప్యంగా ఉంటుంది అనేటువంటి నమ్మకం ప్రజల్లోపట సన్నగిల్తా ఉంది. కాబట్టి వెంటనే దనసరి అనసూయ గారిని అలియా సీతక్క గారిని మంత్రి పదవి నుంచి తొలగించాలని చెప్పేసేసి ATF డిమాండ్ చేసింది. ఇటీవల మనకు తెలుసు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా మావోయిస్టులు బహిరంగంగా లేఖ రాసిండ్రు, లైఫ్ థ్రెటనింగ్ చేస్తూ లెటర్ రాసిండ్రు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మావోయిజాన్ని, నక్సలిజాన్ని, అదేవిధంగా మావోయిజాన్ని, నక్సలిజాన్ని బలపరుస్తున్నటువంటి అనేక సంస్థలపైన నిషేధం అమల్లో ఉండగా ఒక క్యాబినెట్ మంత్రి చర్య ఏదైతే ఉందో, మావోయిస్టులకు సానుభూతి చూపెట్టేటువంటి చర్య ఏదైతే ఉందో ఇది రాజ్యాంగ ఉల్లంఘన కిందికి వస్తుంది. ఇది చట్టాలను అవహేళన చేసేటువంటి చర్య. క్యాబినెట్లో ఇటువంటి వ్యక్తులు ఉండడం కారణంగా ప్రభుత్వ రహస్యాలు గోప్యంగా గోప్యంగా ఉంటాయనేటువంటి నమ్మకం లేదు. భద్రతా దళాల దళాల యొక్క ఆత్మస్థైర్యం కూడా దెబ్బతింటది. కాబట్టి వెంటనే ముఖ్యమంత్రి, గవర్నర్ ఇద్దరు కూడా చొరవ చూపెట్టుకొని దనసరి అనసూయ గారిని అలియా సీతక్క గారిని మంత్రి పదవి నుంచి తొలగించాలని యాంటీ టెర్రరిజం ఫోరం డిమాండ్ చేస్తూ ఉంది.